ముసురు ముసురు బట్టి మురిపంగా కురిసేవే వాన వాన, చినుకు చినుకు రాలి సిత్తడి చేసేవే వాన వాన, గట్ల పైన రాలి కలగల్లా పారేవే వాన వాన, చెట్ల పైన కురిసి చెలిమల్ల చేరావే వాన వాన, పరుపు మండల మీద పారాని వైనావు, సేను సెలక మీద పరుపై చేరావు, వాగు వంకలల్ల వడివడిగా పారావు, చెరువమ్మ కడుపన్న సల్లంగా ఒదిగావు, అలుగులు వారతో కనువిందు చేసేవు, అలుగులు వారతో కనువిందు చేసావు, పాల నొరగలు చిలికి పై పై తేలేవు. ముసురు ముసురు బట్టి మురిపంగా కురిసేవే వాన వాన, చినుకు చినుకు రాలి సిత్తడి చేసేవే.